స్థలములో నూట ఎనిమిది కుండాలతో, అంటే మీ అందరి అనుమతితోనే తప్ప నాకు కాదండి, నూట ఎనిమిది కుండాలతో మనము ఈ యొక్క ఈ ప్రాంగణములో లోక కళ్యాణార్థము అందరూ బాగుండాలని చెప్పి ఉద్దేశంతో సుదర్శన నారసింహ హోమము, తరువాత వరుణ పాశుపత హోమము, ఋష్యశృంగుని యొక్క చరిత్ర, ఈ మూడు కనుక మనం చేసుకున్నట్లయితే మనకు ఈ సంవత్సరము, పోయిన సంవత్సరం అండి మనము పద పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము లింగ లింగానికి పూర్ణ జలాదివాసం చేస్తున్నాం. అది ఈసారి చేయలేదు. స్వామికి ఒక లోపం కనబడ్డది అక్కడ మనందరికీ. కనుక మనము ఈసారి ఏం చేద్దామంటే నూట ఎనిమిది కుండాలతో, అంటే ఒక్కొక్క దంపతులు ఒక కుండ మీద కూర్చోవడము, వాళ్ళే నెయ్యి వేయడము, వాళ్ళే ధాన్యం వేయడము, ఎందుకంటే అందరికీ సంబంధించిన విషయం ఇది. కనుక మనమందరం కూడా ఇదే టీముతో, ఈ బ్రాహ్మలతో, ఎక్కువ ఖర్చు కాదండి, మీరు భయపడొద్దు. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచనః మా కర్మ ఫలయేతర్భో మాతే సంగోశ్చ కర్మణి. కర్మణ్యే వాధికారస్తే, నీవు